ఇప్పుడు చాలామంది సుజుకి కారే కావాలని చూస్తుంటారు. కానీ కొన్నిట్లో కాంప్రమైజ్ కావాల్సి వస్తుంది. సేఫ్టీ లేదు, బిల్డ్ క్వాలిటీ లేదు, నాకు కావాల్సినట్టు ఆ సేఫ్టీ ఉంటే నేను సుజుకీనే కొనాలి అని అనుకుంటూ ఉంటారు. కానీ సేఫ్టీ ఉంటే డెఫినెట్లీ I will buy అనేసి కూడా ఉంటారనమాట. ఈ మధ్య కాలంలో సేఫ్టీ గురించి అవేర్నెస్ పెరిగిందనమాట. అంటే క్రాష్ టెస్ట్లో కూడా మంచి స్కోర్ రావాలి. ప్లస్ దాంతోపాటు ఈ మధ్య కాలంలో అడాస్ గురించి కూడా అవేర్నెస్ పెరిగింది మన వాళ్ళకి. ఇప్పుడు రెండు చూస్తున్నారనమాట. నాకు సుజుకి కార్ కావాలి నెంబర్ 1, ప్లస్ సేఫ్టీ కావాలి నెంబర్ 2, ప్లస్ దాంతోపాటు అడాస్ కూడా కావాలి, ప్లస్ నాకు ఎస్యూవి లాంటిది కావాలి, 5 మెంబర్స్ వెళ్ళడానికి మంచి స్పేస్ ఉండాలి, గ్రౌండ్ క్లియరెన్స్ బాగుండాలి, పెద్దదిగా ఉండాలి, బూట్ స్పేస్ బాగుండాలి. ఎందుకంటే ఇది మైలేజ్ బాగా వస్తుంది, రిలయబుల్ అయిన వెహికల్స్, డ్యూరబుల్ వెహికల్స్ కాబట్టి సుజుకీనే కావాలని చూస్తుంటారు. ఇవన్నీ ఉన్న కార్ ఏదైనా ఉందా, ఎస్యూవి ఉందా అంటే ఉందన్నమాట. కొత్తగా లాంచ్ చేశారు కదా సుజుకి విక్టోరిస్. క్రాష్ టెస్ట్లో 5 స్టార్ వచ్చింది. మీ సుజుకి రిక్వైర్మెంట్ ఫుల్ఫిల్ అయింది. ప్లస్ క్రాష్ టెస్ట్లో 5 స్టార్ వచ్చింది, అది కూడా యాడ్ అయింది. దానితో పాటు అడాస్ కూడా ఉంది దీంట్లో. ఏ వేరియంట్లో అంటే ZXi plus optional, అది కూడా ఆటోమేటిక్ వేరియంట్లో ఇచ్చారనమాట వీళ్ళు. సో మీరు అడాస్ కావాలంటే ఆటోమేటిక్ వేరియంట్ చూస్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఇవన్నీ బాగున్నాయి. ఇప్పుడు వాళ్ళు దీంట్లో చాలా ఇంప్రూవ్ చేశారనమాట. Build quality plus interior material quality, feel కూడా, టచ్ అండ్ ఫీల్ కూడా క్వాలిటీ బాగుంది ఇప్పుడు. ఎందుకంటే కాంపిటీషన్ అలా ఉంది కాబట్టి సేఫ్టీలో స్టాండర్డ్స్ పెరిగిపోయాయి, పెంచాల్సి వచ్చింది. Interior quality, fit and finish, look, touch and feel కూడా వేరే బ్రాండ్స్ బాగున్నాయి కదా, సో వాళ్ళతో కంపీట్ చేయాలి కాబట్టి వాళ్ళు ఇంక పైన సేఫ్టీ ఇవ్వాల్సిందే, ఇంటీరియర్ లుక్ ఫీల్ కూడా పెంచాల్సిందే. కాబట్టి దీంట్లో అన్నీ ఉన్నాయి. సుజుకి ఉంది, కార్లో 5 స్టార్ రేటింగ్ ఉంది క్రాష్ టెస్ట్లో భారత్ ఎన్క్యాప్లో, ప్లస్ అడాస్ కూడా ఉంది. మీరు ఎందుకైనా ఒకసారి టెస్ట్ డ్రైవ్ చేయండి, మీకు నచ్చితే కనుక you can go further. ఇది ప్రైజు 17,90,000 నుంచి స్టార్ట్ అవుతుంది.